కరీంనగర్ జిల్లాలో మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. తమ ప్రభుత్వం కూలిపోతుందని కొందరు ప్రగల్భాలు పలుకుతున్నారని, దమ్ముంటే తమ ప్రభుత్వాన్ని టచ్ చేసి చూడాలని ఛాలెంజ్ చేశారు. సమ్మక్క సారలమ్మలను దర్శించుకున్న ప్రభాకర్ తమ ప్రభుత్వంపై కుట్రలు చేసేవారికి అమ్మవారు మొట్టికాయలు వేస్తుందని హెచ్చరించారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో కుట్రలు సరికాదన్న మంత్రి ప్రభుత్వం ఏర్పడి డెబ్బై రోజులు కాకముందే విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు.
ప్రభుత్వం డెబ్బై రోజులు కూడా కాకముందే అనవసరమైనటువంటి నోరు వారేసుకోవడాలు, ప్రభుత్వాన్ని అస్థిరపరిచే విధంగా మాట్లాడడాలు, ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి వాళ్ళు ఓపిక లేకుండా ఫ్రస్ట్రేషన్తో వ్యవహరించే తీరు చూస్తాను. వాస్తవంగా వాళ్ళు జవాబు చెప్పాలి. ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితికి ఇంత దిగజారుడుకు కారణమైన వాళ్ళు ఏది ఏమైనా మేము ప్రజలకు ఇచ్చినటువంటి విశ్వాసాన్ని, మాటను నిలబెట్టుకునేటువంటి ప్రభుత్వం అది. రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా అన్నీ అమలు చేస్తాం. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు దాకా అమలు చేయనటువంటి వాటి గురించి ముందు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలని ఆయా రాజకీయ పార్టీలను కోరుతా ఉన్నా. కేసీఆర్ అనేటువంటి వ్యక్తి కిషన్ రెడ్డిని అధ్యక్షుడిగా అపాయింట్ చేసుకున్నాడు అనేటువంటి దానికి కాదు అనడానికి మీ దగ్గర దేశంలో ఏ రాజకీయ పార్టీ అయినా కేసీఆర్ బీజేపీని విమర్శిస్తే జైలుకో ఈడీకో ఎన్ఫోర్స్మెంట్కో తప్పలే, ఒక్క కేసీఆర్ కుటుంబానికి తప్ప. అది మీ స్నేహితాన్ని చూపెడుతుందని చెప్తాను. ఇవాళ సమ్మక్క సారక్క దర్శనం చేసుకున్న తర్వాత ఒకసారి టచ్ చేసి చూడమని చెప్తున్నాం, మాడి మసైపోతారని చెప్తా ఉన్నా.